హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ అయితే బెండకాయ చట్నీ చేశానండి. వేడివేడి అన్నంలో ఈ బెండకాయ చట్నీ వేసుకొని తింటే నెయ్యి కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. అలాగే చపాతీ ఇంకా దోశల్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది చట్నీ. సో నేనైతే బెండకాయ కర్రీ చేశానండి ఈరోజు. కర్రీ చేస్తే ఇవి ముదిరిపోయాయి అనమాట. ముదిరిపోయిన కర్రీలో వేస్తే కర్రీ పాడవుతుంది కదా. సో లేత బెండకాయలతో అయితే కర్రీ చేశానండి, సూపర్గా వచ్చింది కర్రీ కూడా. సో వాటితో అయితే చట్నీ చేయొచ్చు అనేసి చేస్తున్నాను. మరీ బాగా ముదిరిపోయి డ్రై అయిపోయినాయి అయితే వాడొద్దండి. కొంచెం ముదిరిపోయినవి ఉంటాయి కదా, కట్ చేస్తుంటే మనకి గట్టిగా కట్ అవుతాయి. అలాంటి బెండకాయలు అయితే నేను కొన్ని తీసుకున్నాను, ఒక 5 వరకు. సో మనకి తక్కువ క్వాంటిటీ కాబట్టి కొన్ని పీనట్స్ అయితే ఫ్రై చేసుకుందాము ఫస్ట్. తర్వాత ఇంకా ఆయిల్ వేసుకొని అందులో పచ్చిశనగపప్పు, మినప గుండ్లు, ఇంకా కొన్ని ధనియాలు, ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఇంకా ఒక స్పూన్ వరకు జీరా వేసుకొని సిమ్లో ఉంచుకొని మనకి క్రిస్పీగా ఉండేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అలాగే మనకి కారం తగ్గట్టుగా ఒక 4 పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇవి కారం తక్కువే ఉన్నాయి, 4 నుంచి 5 వరకు వేసుకోవచ్చు. అవి ఫ్రై అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. సో ఇవి ముదిరిపోయినాయి కాబట్టి మనకి ఫ్రై అవ్వడానికి, మెత్తబడడానికి కొంచెం టైం పడుతుంది. సో అలాగే తర్వాత మంచి ఫ్రెష్ కర్రీ లీవ్స్ తీసుకొని వేసుకొని కొంచెం అవి మంచిగా సాఫ్ట్గా అవ్వడానికి కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉంచుకుందామండి. ఈ లోపల అన్నీ సాఫ్ట్గా అయిపోతాయి. మనకి ముదిరిన బెండకాయలు కూడా మంచి మామూలు బెండకాయలాగా అవుతాయి ఆ పీసెస్ అనేవి. ఇంకా ఇందులోకైతే నేను ఒక టమాటా తీసుకున్నాను, తక్కువ క్వాంటిటీ కదా, ఎక్కువ చేసుకున్నప్పుడు 2-3 అయినా వేసుకోవచ్చండి, బాగుంటుంది. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 5 నుంచి 6 వరకు వేసుకున్నాను. తర్వాత ఒక కొంచెం చింతపండు అండి, మనకు పులుపు తగ్గట్టు. ఒక టమాటోనే కాబట్టి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అయితే మీరు చింతపండు తీసుకునేటప్పుడు టమాటాస్ ఎక్కువ తీసుకుంటే తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మరీ పుల్లగా అయిపోతుంది. చట్నీ కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుందండి. అందుకే టమాటా ఇంకా చింతపండు 2 యాడ్ చేస్తున్నాను. అలాగే మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ తీసుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత చూస్తే మంచిగా మగ్గిపోయాయండి. సో వీటిని అయితే పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. బెండకాయ ముక్కలు అయితే చల్లారిపోయాయండి. ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఫస్ట్ మనం వేరుశనగలు ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇంకా బెండకాయ ముక్కలు మిక్చర్ అది వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మనం ఇందులో ఇక ఏం యాడ్ చేయని అవసరం లేదండి, అన్నీ ముందే వేసుకున్నాం కదా, పసుపు కానీ ఉప్పు కానీ అన్నీ ముందే. తర్వాత మీకు ఉప్పు సరిపోలేదనుకుంటే మిక్సీ పట్టిన తర్వాత యాడ్ చేసుకోండి.
మనం ముదురు బెండకాయలు తీసుకున్నాం కాబట్టి చట్నీ ఇలానే గట్టిగా ఉంటుంది. మనం ఇంకా ఇంకో టమాటో యాడ్ చేసుకుంటే కొంచెం లూజ్ వస్తుందండి, బట్ టేస్ట్ అనేది మారిపోతుంది, ఇంకొంచెం పుల్లగా అవుతుంది. టమాటో ఇంకా చింతపండు రెండు పులుపే, కానీ ఆ టేస్ట్ వేరు, ఈ పులుపు వేరు అనమాట. అందుకని నేను అది ఎంత ఉందో ఇది అంత ఈక్వల్ పార్ట్స్ తీసుకున్నాను, టమాటో కానీ చింతపండు కానీ. ఇక చట్నీ సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాక ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం చేసుకున్న చట్నీలో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో పచ్చి ఉల్లిపాయలు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా 2 కరివేపాకులు, ఒక ఎండుమిర్చితో గార్నిష్ చేసుకుని పైనుంచి 2 స్పూన్ల వేడి వేడి నెయ్యి చల్లుకుంటే చట్నీ ఫ్లేవర్ బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలోకి కానీ దోశలోకి కానీ ఈ కన్సిస్టెన్సీ అయితేనే బాగుంటుందండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.